సుదీర్ఘ చరిత్ర కలిగిన Tirupati కోఆపరేటివ్ బ్యాంకుపై రాజకీయాలు మానుకోవాలని Tirupati cooperative town bank chairman Ketham Jayachandra Reddy పేర్కొన్నారు. Tirupati ప్రెస్ క్లబ్లో శుక్రవారం మీడియా సమావేశంలో bank vice chairman Vasu Yadav, డైరెక్టర్లతో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు.
మొండి బకాయిలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా డిమాండ్ నోటీసులు ఇవ్వటం, ఆ తర్వాత పొజిషన్ నోటీసులు ఇవ్వటం, అంటే మీ ఇల్లులు వేలం వేయబోతున్నామని చెప్పి కూడా వారందరికీ తెలియజేసినాం. తెలియజేసిన పక్షాన వారందరూ కూడా ఒక ఆందోళన చెంది మనం కట్టుకోకపోతే పూర్తిగా మన యొక్క ఆస్తిని కోల్పోతామన్నటువంటి మీమాంసతో వారు బ్యాంకు దగ్గరకు రావటం జరిగింది. దీనికి ముందు 2013వ సంవత్సరంలో అంతకు ముందు బ్యాంకు యొక్క లావాదేవీలన్నీ కూడా మాన్యువల్గా పేపర్ల మీద జరిగేటివి. 2013వ సంవత్సరం నుంచి సిస్టంలోకి అనువదించడం జరిగింది. సిస్టంలోకి అనువదించిన తర్వాత ఈ మొండి బకాయిల యొక్క లోన్లు కుమ్ములేటు చిన్న పొరపాటు జరగడం జరిగింది. ఏ విధంగా అంటే రుణం తీసుకున్నటువంటి వ్యక్తి వడ్డీకి అసల్లో కలవటం, మరలా వడ్డీ అసల్లో కలవటం, దానికి వడ్డీ పడటం, ఇలా చక్ర వడ్డీ బారు వడ్డీలతో కలిపి సిస్టంలో ఎక్కువ మొత్తాన్ని చూపించటం జరిగింది. దానిని వీళ్ళందరూ కూడా ఈ లోన్లను ఇప్పుడు ఎవరైతే తీసుకున్నారో మొండి బకాయిలు అని చెప్పామో వీరందరూ కూడా కట్టని పక్షంలో ప్రభుత్వమే ఒక సేల్ ఆఫీసర్ని నియమించింది. ఎప్పుడు 2017-18 సంవత్సరంలోనే ఎవరు ప్రభుత్వం వారు వచ్చి సేల్ ఆఫీసర్ వచ్చి ఎగ్జిక్యూటివ్ పిటిషన్ అంటే డిగ్రీ చేసేస్తారు. ఇక్కడ నుంచి వీరికి రోజువారీ లెక్కన వారి దగ్గర వడ్డీ వసూలు చేసుకోవాలి, అంతే తప్ప ఎక్కువగా వసూలు చేయకూడదు అన్నటువంటి నిబంధనతో ఆ లోన్లన్నీ డిగ్రీ చేయటం జరిగింది. దానికి అనుగుణంగానే మా బ్యాంక్ అధికారులు 15% మించకుండా వారి దగ్గర కట్టించుకొని ఆ లోన్లను క్లోజ్ చేయటం జరిగింది. ఇది వన్ టైం సెటిల్మెంట్ కాదు, దయచేసి మీరందరూ కూడా గుర్తుంచుకోండి.